హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. పెళ్ళి అన్ని పనులు అయిపోయిన తర్వాత ఇంకెవరి ఇంటికి వాళ్ళమైతే వెళ్ళాల్సిందే కదా, ఇది మాత్రం తప్పదు. ఎన్ని రోజులు పుట్టింట్లో ఉన్నా ఎప్పటికైనా మన ఇంటికి మనమైతే వెళ్ళాల్సిందే. ఈరోజు అయితే చెల్లి వాళ్ళు మా మామయ్యతో పాటు వెళ్తున్నారు. ఇంకా అందరు రెడీ అయ్యేసారు. తెల్లవారుజామున ఏ 3కో 4కో అనుకుంటా. పిల్లల్ని అయితే నైటే రెడీ చేసి పడుకోబెట్టింది. మా మామయ్య మా చెల్లి మాత్రం ఇంకా లేచి అన్నీ ప్యాక్ చేసేసుకొని ఇంకా వాళ్ళు కూడా రెడీ అయిపోయారు. ఇంకా ఇప్పుడు బస్ స్టాండ్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇంకా వెళ్ళే ముందు అందరి దగ్గర కాళ్ళకు దండం పెట్టేసుకొని వెళ్తారు. ప్రతిసారి ఇలాగే చేస్తారు. ఇంకా మేమైతే అప్పుడే లేచాము. ఇంకా మా చెల్లి వాళ్ళు వెళ్తున్నారు పెళ్ళి ఎక్కించొద్దామనేసి. అసలు ఇన్ని రోజులు ఈ పిల్లలతోటి పెళ్లి పనులలో అసలు టైం ఎలా గడిచిందో కూడా అస్సలు తెలియకుండా అంత ఫాస్ట్గా అయితే అయిపోయింది. ఇంకా అందరి దగ్గర తీసుకున్న తర్వాత నీ దగ్గర కూడా తీసుకోవాలా, నువ్వు కూడా నాకంటూ పెద్దదానివి కదా అంటే కంపల్సరీగా తీసుకోవాలంటే నా కాళ్ళు పట్టేసుకొని ఊపుతుంది. నేను చెల్లి ఎలా అంటే చాలా బెస్ట్ ఫ్రెండ్స్ ఎలా ఉంటామో అలా ఉంటాము, ప్రతిదీ షేర్ చేసుకుంటూ చాలా ఫన్నీగా. కానీ ఇప్పుడు తను వెళ్తుంది, చాలా బాధగా అనిపిస్తుంది. ఇప్పుడు వెళ్తే పిల్లల్ని తనని చూడడానికి ఇంకా 1 ఇయర్ పట్టొచ్చేమో. రిషి తని అయితే నిద్రపోతున్నాడు. స్వాతి వాళ్ళు వెళ్ళేది వాళ్ళకి తెలియదు, తెలియకుండా వెళ్తున్నారు. తెలిస్తే నేను వస్తాను, లేకపోతే నువ్వే ఉండు అని ఏడుస్తారనేసి చెప్పకుండా వెళ్ళిపోతున్నారు. ఇక లేస్తే చూడాలి, స్వాతి ఎక్కడికి వెళ్ళింది, పాప ఎక్కడికి వెళ్ళారు, బాబు ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతూనే ఉంటారు. కానీ తప్పదు కదా, ఎవరింటికి అయితే వాళ్ళమైతే ఖచ్చితంగా వెళ్ళాలి. ఎన్ని రోజులు సరే మనకంటూ ఒక ఇల్లు ఉంది, ఆ ఇంటికైతే ఖచ్చితంగా వెళ్ళాలి. పుట్టింటికి ఎలాగా అంటే జస్ట్ గెస్ట్లలాగా వచ్చి వెళ్ళడం వరకే. పెళ్ళి అయిన తర్వాత, పెళ్ళి కాకముందు ఇదే సర్వస్వం ఇదే లోకం అనుకుంటాం. కానీ ఒక్కసారి పెళ్ళి అయిపోయిన తర్వాత మనం పుట్టింటికి ఎప్పటికీ గెస్ట్లమే అయిపోతాము. ఇక అందరం వెళ్ళిపోయాము చెల్లి వాళ్ళని ఎక్కించడానికి, ఎందుకంటే పిల్లల్ని చాలా మిస్ అవుతాం కదా, ఈ కొంచెం సేపు అన్న టైం పిల్లలతో పాటు స్పెండ్ చేయాలని. మా కన్నయ్యనైతే అస్సలు పంపించాలని లేదు, వాడు ఎంత ముద్దుగా ఉంటాడో, వాడినైతే అసలు విడిచి ఉండాలనిపించదు. అందుకని వాళ్ళు వెళ్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది. ప్రతిసారి చెల్లి వాళ్ళు పాప మాత్రం వెళ్ళేవారు, ఈసారి కన్నయ్యతో వచ్చారు కదా, వాడు చూడండి అంత క్యూట్గా నిద్రపోతున్నాడు. అస్సలు ఎంత ఊపినా లేయనే లేయట్లేదు. మా వారికి కూడా పిల్లలంటే చాలా ఇష్టం. రిషిత్ అని చిన్నప్పుడు కూడా అంతే, ఎప్పుడు ఎత్తుకొనే ఉంటాడు. ఇప్పుడు ఆ డ్యూటీ అనేది మా కన్నయ్యకి కన్నమ్మకైతే ఇచ్చేశాడు. వాళ్ళని కూడా అంతే, ఖాళీ దొరికితే చాలు ఎత్తుకొని తిరుగుతూనే ఉంటాడు. చిన్నప్పుడు అనిపించేది మా చెల్లి ఎక్కడికన్నా వెళ్ళిపోతే బాగుండు, ఎప్పుడు కొట్టుకుంటుంటాం, నాకు మా చెల్లి ఇంట్లో ఉంటే నచ్చట్లేదు అలా ఇలా అని చాలా అనుకుంటాం. కానీ ఇప్పుడు మాత్రం అలా అస్సలు అనుకోం. ఎంత కొట్టుకున్నా నా చెల్లి నాతో పాటు ఉంటే బాగుండు అని అనిపిస్తుంది. కానీ పెళ్ళిళ్ళు అయ్యాక అవన్నీ కుదరవు కదా, ఎవరింటికైతే వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళిపోతాము. ఎన్ని బాధ్యతలు బరువులు అన్నీ మన మీదే డిపెండ్ అయి ఉంటాయి. ఇంకా చెల్లి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత సాయంత్రం అయితే నేను కూడా రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాను. మా అన్న వాళ్ళు కూడా మా వదిన వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయారు. పెళ్ళైన తర్వాత అలా నిద్ర చేయడానికి అనేసి వెళ్తారంట, వాళ్ళు ఇంకా వెళ్ళిపోయారు. ఇంకా నేను కూడా వెళ్ళిపోతున్నాను. నేను వెళ్ళిపోతే ఇంకా మా అమ్మ ఒక్కతే. పిల్లల్ని అయితే మా వారు ఎప్పుడో వదిలిపెట్టొచ్చారు మా ఇంటి దగ్గర. దగ్గరే కాబట్టి పిల్లలు ఎక్కడ ఉండాలనుకుంటే అక్కడ ఉంటారు. అక్కడ ఏం సింగిల్గా లేరు, మా అత్తయ్య ఉంది. వాళ్ళ నాని దగ్గర పిల్లలు బాగానే ఉంటారు, అందుకనేసి పంపించాను. అది ఈరోజు మార్నింగ్ వెళ్ళారు, నేను ఈవినింగ్ వెళ్తున్నా. కానీ మా అమ్మని అలా ఒక్కదాన్ని వదిలిపెట్టాలని వెళ్ళాలని అనిపించలేదు. కానీ మా అమ్మని కూడా నాతో పాటు రమ్మంటే నేను రాలేమ్మా, అన్న వాళ్ళు వెళ్ళారు కదా, మళ్ళీ 2 డేస్లో వస్తారు, మళ్ళీ అప్పుడు రావాలి అనేసి చెప్పింది. నేను ఎంతసేపు బతిమలాడినా నేను రాను నేను రాను అని అంటుంది. మా అమ్మ అయితే నేను దగ్గరే ఉన్నా కూడా ఆల్మోస్ట్ నా దగ్గరికి కూడా సరిగ్గా రాదు. అమ్మకి హెల్త్ బాగాలేనప్పుడు కూడా నేనే వచ్చి అమ్మని చూసుకుంటా, కానీ నా దగ్గరికి అయితే రాదు. ఎందుకంటే దగ్గర దగ్గరే నువ్వే రాలేమ్మా, నేను మళ్ళీ ఇల్లు వదిలేసి వస్తే ఇల్లు పాడైపోద్ది, మళ్ళీ అవన్నీ క్లీన్ చేసుకోవాలంటే బాగున్నదాన్ని కూడా మళ్ళీ హెల్త్ పాడైపోద్ది అనేసి నన్నే పిలుస్తుంది. ఇక్కడంటే మా అత్త ఉంది కాబట్టి ఇంటిని చూసుకుంటుంది. అక్కడ ఇంకా అమ్మ కూడా వచ్చేస్తే ఇంకా డోర్కి లాక్ చేసి రావాల్సి వస్తుంది, అందుకనేసి రానని చెప్పేస్తుంది. ఆల్రెడీ ఒక బ్యాగ్ అయితే ఉదయం పంపించాను పిల్లలతో పాటు. ఇంక ఇప్పుడు రెండో బ్యాగ్ దగ్గర కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇంత లగేజ్తో ఊరికి వెళ్ళడం అంటే చాలా కష్టం అయి ఉండేది. ఆ రెండు బ్యాగులే కాకుండా అమ్మ అయితే నేను ఇంటి నుంచి కొత్త బట్టలు కట్టుకొని వెళ్తున్నాను కదా, అందుకోసం అయితే సారీ కూడా పంపించింది. అక్కడ అందరికీ స్వీట్లు అవి పంచమనేసి. మళ్ళీ ఇంకొక చిన్న బ్యాగ్ అయితే తోడు చేసేసుకున్నాను అటు ఇటు చేసి. చూడండి ఎంత లగేజ్ అసలు. మా బావ అంటున్నాడు, ఎంత మాత్రం పెళ్ళి అయితే ఇంత షాపింగ్ అయితే చేయాలా, చూడు ఎంత లగేజ్ అయిందో, నువ్వు వచ్చేటప్పుడు సింగిల్ బ్యాగ్తో వచ్చావు, కానీ ఇప్పుడేమో ఇంట్లోంచి తాపుకో బ్యాగ్ తీసుకొస్తూనే ఉన్నావు, అసలు ఏం కొన్నావు అంతలా అని అయితే అంటున్నాడు. వాళ్ళకి తెలియదు కదా ఆడవాళ్ళతో మామూలుగా ఉండదు, ఏవి చూస్తే అవి కొనేస్తూనే ఉంటారనేసి. ఇక ఇప్పట్లో షాపింగ్ అని అడిగితే కానీ మా బావని మామూలుగా ఉండదు నాకు మా బావ చేతిలో, అలా అర్థమైపోతుంది మా బావ స్మైల్ చూస్తుంటేనే. ఇంకా ముందే చెప్తున్నాడు, ఇంక ఇప్పట్లో షాపింగ్ అని మాత్రం అనొద్దు, ఇవే చాలా ఎక్కువ అయ్యాయి అని. అమ్మనైతే అలా ఒక్కదాన్ని వదిలిపెట్టి రావాలనిపించలేదు. ఇన్ని రోజులు ఎలా అంటే పెళ్ళిళ్ళు కదా, చుట్టాలందరూ చాలా సందడిగా ఉండేది పిల్లలతో పాటు. ఇప్పుడు సడన్గా ఒక్కసారిగా అందరం వెళ్ళిపోయేసరికి చాలా బోసిపోయినట్టు అనిపించింది. మార్నింగ్ చెల్లి వాళ్ళు వెళ్ళినప్పటికే నాకు ఆ ఇంట్లో ఎలాగో అనిపించింది, అందరూ వెళ్ళిపోయారు నేను ఒక్కదాన్నే ఉన్నానని. ఇంకా నేను కూడా వచ్చేసానంటే మా అమ్మ పాపం ఎలా ఉండిద్దో ఏమో మా అన్న వాళ్ళు వచ్చే వరకు.
చెల్లి వాళ్ళు నింటే ఇంకా కొన్ని డేస్ అమ్మ వాళ్ళ ఇంట్లోనే స్పెండ్ చేద్దామని అనుకున్నాము. కానీ చెల్లి వాళ్ళు కూడా లీవ్ అయిపోయిందనేసి వెళ్ళిపోయారు. ఇంకా నేను కూడా రావాల్సి వచ్చింది. ఇంకా అమ్మ పంపించిన స్వీట్స్ అయితే అందరికి పంచాలి కదా, అందుకోసం నేను ఆ ప్రిపరేషన్స్లో ఉంటే రిషి అయితే నేను తీసుకొచ్చిన లగేజ్ని అయితే పెద్ద పిల్లోళ్ళలాగా ఇంట్లో పెట్టేసి అన్ని సర్దేస్తున్నాడు. ఇలా పుట్టింటి నుంచి ఎప్పుడైనా కొత్త బట్టలు కట్టుకొచ్చినప్పుడు సారెలాగా అందరికైతే పంచుతారు స్వీట్స్ ఇలా. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.